Friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 7 అవుతుంది. ఇవాళ బుధవారం. ఈవెంట్స్ అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఫుల్ బిజీ బిజీ ఉండే 17th వరకు. ఇక మళ్ళీ సోమవారం మంగళవారం ఫుల్ వర్క్ మీద టెన్షన్ ఉండే. ఇక మా మేడం ఏంటంటే చికెన్ తెమ్మన్నా అంటే చికెన్ వద్దు కానీ ఫిష్ తీసుకురమ్మని అన్నది. బయటికి పోదామంటే చలికి మాట కూడా వత్తలేదు, ముఖం అయితే తోమినా. ఇంకా మా వాళ్ళు అయితే లేవలే. ఇప్పుడు నేను ఇక వెహికల్ తీసుకొని పోయి ఒకసారి అయితే ఫిష్ మార్కెట్కి పోయి ఫిష్ అయితే తీసుకొని వస్తా. అంటే 7లో పోతే ఒక్కొక్కసారి ఉంటారు, ఒక్కొక్కసారి ఉంటలేరు అని చెప్పేసి నేను పోతలేను. ఇప్పుడు 7 అయింది, 7 అయింది కదా, మెల్లగా అది కారు కొంచెం తుడిచి బండి మీద అంటే చలికి అనుకుతాంది, అందుకని చెప్పి భయం అయితే ఇక కార్ కవర్ కూడా కప్పలే. ఇక ఈవెంట్స్ బాగుండే కదా అని చెప్పేసి కెమెరాలు గిమెరాలు అన్నీ అందులోనే పెట్టుకొని అటు ఇటు చేసేది ఉండే. ఇక నిన్నైతే అన్ని స్టూడియోలో పెట్టేసిన. వర్క్ అయితే ఫుల్ ఎట్లా అంటే ఇక వశంగాని వర్క్ ఉన్నది. ఇవాళనైతే ఫిష్ తీసుకొచ్చిన తర్వాత వండినాక కొంచెం తిన్నాక ఇక మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఈవెంట్స్ బాగానే ఉన్నాయి, 27th ఉన్నాయి, డిసెంబర్ ఉన్నాయి, 30కి ఉన్నాయి. ఇక ఇంత అయితే కంప్లీట్ అయినాయి అనుకో. చలికి మాత్రం మాట కూడా అత్తలేదు ఉరుదామన్నా. సరే, ఇప్పుడైతే నేను ఫిష్కి అయితే పోతా. ఇక నా సెల్ ఛార్జింగ్లు పెట్టిన అయితే పొద్దుగాల లేచినాకనే సెల్ ఛార్జింగ్లు అయితే తీసుకుంటానా. పోయి వస్తా. ఎండకి చూడండి, పొద్దుగాలనైతే ఎవరైతే లేవలే. ఇంకా చలి మంచు బాగా అంటే బాగా పడుతుంది. పోయి దిగేసి మెట్లయితే కారుకు మంచు అంతా చూడు, ఈ కారు అంతా చూడు వాళ్ళు ఇప్పుడు. ఇక చేపలు అయితే తీసుకున్నా, కడిగేని చేపలు తీసుకున్నా. మా మౌనిక కడిగేస్తుంది మా మేడం ఇంటికాడ వాళ్ళు. అందుకని చెప్పి పొద్దుగాల రావద్దు. పొద్దుగాల వచ్చినా కానీ ఏమి ఇంకెవ్వరు చేపలు పెట్టేటోళ్ళు అయితే రాలే. మామూలుగా హోల్సేల్ వేసేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కోసి అని అన్నారు. కోసి అని అంటే సరే తీ అని చెప్పి మా మేడంకు ఫోన్ చేస్తే లేపలే, పనుకున్నట్టు, ఇక మా పాప లేపనియలే కావచ్చు. చేపలు అయితే తీసుకున్నా కిలోన్నర, రెండు అయితే తీసుకున్నా. ఒకటి ఏమంటే పెద్దది 3-4 కిలోలు ఉన్నది. సరే ఎట్లయితే అట్లే అని చెప్పి రెండు తీసుకున్నా. ఇంటి పోయినాక కోసుకుంటా. ఇక చేపలు అయితే ఇక కార్ల కింద పెట్టేసుకున్నా. చలి వశం అవుతలేదు. వీడికి వచ్చినాక కూడా చలి బాగా అంటే బాగా పెడుతుంది. ఇక అయ్యప్ప స్వాములు అందరు ఈడనే ఉన్నారు. ఇక కొంచెం ఒక సెకండ్ ఇటు జరిగిన తర్వాత వెళ్ళిపోతా. అందుకని చెప్పి కార్లో కూర్చొని మాట్లాడతానా. ఇక పోయినట్టే ఉన్నాయి బండ్లు. ఇక ఇది అయ్యప్ప స్వామి టెంపుల్, బైపాస్ రోడ్. ఇక పొద్దుగాల మంచు, నేను ఇంతకుముందు రాగానే తుడిచిన, మళ్ళీ గింత మంచు పడ్డది ఇక కార్కి ఒక్కటే సెకండ్కి. ఈ బైపాస్ రోడ్ నుంచి ఇంటికి పోవుడే ఇక. మధ్యలో ఆ కవర్ ఇనుతి ఇంకో కవర్ తీసుకొని అయితే కార్లోనే ఉండే కవర్ నేను మర్చిపోయినా తీసుకున్నాడు. ఇది అయితే పెట్టిన మా మేడంకి అయితే చెప్తా. ఓ ఈల పీట పొద్దుగాల లేసుడు కష్టం.
ఏ చలికాలం దండి కట్టే.
చేపలు అయితే కాడ కొద్దిసార్లు పెడతలే కానీ.
చలి పెడుతుంది, టైం 8 అవుతుంది కానీ ఏం తెలుస్తలేదు చలి.
పాలైన ఇది గీక్ నాకు వేసేది.
ఇది మన కమ్మున్నది కాబట్టి సెట్ అయింది కదా ఇట్లా.
చాకుతోనైనా తీసుకోవచ్చు.
కొంచెం అది చలికే గడ్డ కట్టి గడ్డ ఉన్నది మొత్తం.
ఇప్పుడు చల్లగా అయిపోయింది, అందుకే నీళ్ళు లేవన్నా.
ఇవన్నీ తీసి కోరిన అయితే పోయి మా మేడం అయితే ఆల్రెడీ చేపలు అయితే కోసుడు కంప్లీట్ కోస్తుంది. కోసిన తర్వాత ఇక లాస్ట్కి అవన్నీ నీట్గా కడిగిన తర్వాత కర్రీ అందేసుకుందాం. ఇక మా బిడ్డ మెసిలితే ఒకరి తర్వాత ఒకరు ఇక్కడ ఉండమని చెప్పింది అయితే ఇక్కడ ఉంటారనేది. ఇక ఇది కొంచెం నిన్నటిది రొట్టె ఉన్నది, ఇక ఇది అయిపోయింది. ఇక పాలు వచ్చిన చాయ్ అయితే పెట్టిన. ఇక అన్నం రైస్ మరి బాగా వండుతుంది ఏమంటుంది ఒకసారి అడిగేస్తాం మా మేడాన్ని. Bowls right right rice complete అయిపోయింది కడుగుడు. ఇక చేప మొత్తం అన్ని ముక్కలు ముక్కలు కోసినా కానీ కడుగుతావా ఇప్పుడు మళ్ళీ ఇంక అవసరం లేదా?
అయ్యో ఎంత సన్నగా వచ్చిన చేపలు ఫ్రై పీస్ కానీ.
సన్న ఫ్రై పీసెస్. ఇప్పుడు ఉప్పెత్తావా తర్వాత? ఇక అవసరం లేదు ఇక.
ఉప్పు ఎత్తా ఇక అయిపోయినట్టు. ఇక ఒక్కసారి అడుగుతాయి.
చేపలు అయితే నీట్గా కడిగేసింది మా మేడం. అది కొన్నప్పుడేమో కానీ ఇప్పుడు ఈ నీళ్ళతో కావచ్చు బాగా బరువు ఉన్నది. ఇక ఈ చాయ్ కంప్లీట్ చాయ్ తాగిన తర్వాత
మసాలా కోసం
మెంతులు జీలకర్ర వేయించినా కదా నేను ఆల్రెడీ.
వేయించిన ఉల్లిగడ్డ కూడా ఫ్రై చేస్తాను.
ఉల్లిగడ్డ ఫ్రై అయితే నేను చాయ్ తాక్కుంటే అయిపోతుంది. మా బిడ్డ అయితే లేవలే. టైం వచ్చేసి 8:20 అవుతుంది. ఏమవుతుంది ఏమో. ఆ కూర అయినాక అన్నం రైస్ కుక్కర్ కూడా పెట్టేసినాం ఆల్రెడీ. అన్నం కూర అయిపోయినాక ఫ్రెష్ అప్ అయి బుక్కడి తిని పోవుడే. ఇప్పుడు మా బిడ్డ కోసం లేవదాకుండా మా బిడ్డ 9:30 10 లాగా వేస్తాను రోజు ఊరికే.
చేపలకైనా లేచి డాడా డాడా అన్నది. డాడీ చేపలు లేని అన్న మళ్ళీ వండుకున్నది.
ఇక ముక్కలు అవన్నీ ఫ్రై చేస్తావా? ఈ ముక్కలు అయితే ఇటు చింతపండు నానేసినాం.
నానబెట్టిన
ఇక ఈ రైస్ కుక్కర్లో ఒక 2 కోడిగుడ్లు పెట్టినాం.
రెండు గుడ్లు
మా బిడ్డ తింటే పుష్కరం మళ్ళా. అవి ఏమున్నాయి ఎగ్ పెద్దగా ఉన్నది ఇంత అదో. రైట్ అన్నీ ఏం చేసినాం.
ఇగో జీలకర్ర మెంతులు ఉల్లిగడ్డ వేసిన పేస్ట్ అయితే వేసినాం.
అది
ఇది ఫ్రై పీస్లకు ఉన్న ఇలా కూరలకు కూడా వేయాలి. పట్టి పెట్టినాం. ఇక చేపలు అయితే ఉడుకుతాయి. ఒక 5 నిమిషాల తర్వాత చింతపండు రసం వస్తే అదే ఉడుకుతా. 10 నిమిషాలలో అయిపోతుంది చేపల కూర.
ఈ కూర
ఇక చేపల కూరలు ఆల్రెడీ మిక్సీ పట్టిన పేస్ట్ ఉన్నది కదా, వేసేసిన మసాలా కూడా వేసిన, చేపలు కూడా కంప్లీట్.
వేసినాం. అది
ఒక్క 2 నిమిషాలు అయితే చేపల కూర అయిపోయినట్టే.
చేపల కూర కంప్లీటెడ్.
మెల్లగా దీన్ని కలపద్దు.
కలపద్దా?
ఇగో ఫ్రై పీసులు మ్యాగ్నెట్ చేసి పెట్టిన ఆల్రెడీ.
అయ్యో ఫ్రై పీసెస్
రైస్ కూడా కంప్లీట్ అయింది.
ఈ రైస్ కంప్లీట్.
అందుకే ఎగ్గులు కొంచెం అయినాక
కొంచెం అయినాక తీసి ఇప్పుడు అందులో ఉన్నాయి ఏం కాదు కదా ఎగ్స్.
ఏం కాదు. ఇది కూడా మంచిగా అయింది చేపల కూర.
ఏది ఓకే.
ఇట్లా ముడతా కానీ ఇప్పుడు అది ఇక ఉడకంగా.
ఉడకంగా ముట్టుడు ఎందుకు? ఇక బంద్ చేసుడే కదా, ఇక 2 మినిట్స్ తర్వాత బంద్ చేసుడేనా?
చిక్కగా అయింది చూడు కూర మంచిగా. బంద్ చేసి అయిపోయినట్టే కూర ఇక. ఇది అటు పెట్టి ఇక చేపలు ఫ్రై చేస్తాం పీస్.
అయిపోయినాక అది పక్క పెట్టి. ఓకే. చేపల ఫ్రై ఎంత అన్న ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కాబట్టి తొందరనే అవుతాయా?
ఇది అటు పెడతా కూర, చేపల కూర ముందు ఎందుకంటే కొంచెం చల్లారితే టేస్ట్ ఉంటుంది అని చేపల కూర ముందండి.
అయినా మనం అది అన్ని రెడీ అయ్యేసరికి అదే టైం అవుతుంది.
ఆహా, ఇది అయ్యేలోపు ఇది కొంచెం చల్లగా అవుతుంది కదా, మనం ఫ్రెష్ అయ్యేలోపు ఎట్లా
అవును. ఇప్పుడు అది గంజాటు పెడతావా, బంద్ చేస్తావా?
పెడతా. అయిపోయినట్టే 2 నిమిషాలు. దీంట్లో కార్న్ఫ్లోర్ వేయాలి.
కార్న్ఫ్లవర్ గిన్నెలు ఉన్నదా అందులో ఉన్నదా అని? ఇది ఇంట్లో కాదా? ఇంట్లోనే ఉందా కార్న్ఫ్లవర్?
ఏమో చూడాలి ఇక.
అది బియ్య పిండి కావచ్చు.
బియ్యం
అది నువ్వు ముట్టిందే కరెక్ట్ కార్న్ఫ్లవర్. ఓ ఐస్ క్రీమ్ కప్పులు కూడా ఉన్నాయి అందులో. అయ్యా ఉంటుంది కార్న్ఫ్లవర్.
నిమ్మకాయ, కారం, ఉప్పు, పసుపు అవన్నీ వేసి మ్యాగ్నేట్ చేసిన.
ఇవన్నీ వేసినాం. ఇంకేందా? శనగపిండి పక్క పెట్టది. ఇవి మనం అవన్నీ చేస్తారు కూర అవుతుంది. కానీ
మరి
కార్న్ఫ్లవర్ బాగానే బాగానే ఉన్నాయి. ముందే ఈ మళ్ళీ మళ్ళీ చేయబెట్టకియ.
ఇక అందుకని ఇస్తాను,
అది కార్న్ఫ్లవర్ అయితే కొంచెం కరకర ఉంటుందా అని.
క్రిస్పీగా ఉంటాయి మంచిగా.
అంతేనా? మంచిగా ఉంటే అయిపోయా మనకు అది ఎట్లయితే. ఫ్లవర్ అది చూడు, అది అయ్యక ముందే కరకర అంటది. కానీ ఆడ హోటళ్ళల్లో కొంచెం లైట్ చేసి కాలుతారు కావచ్చు.
కరకర అంటుంది అది.
కానీ
వాళ్ళు నూనెలో డీప్ ఫ్రై చేస్తారు, కొన్ని కొన్ని పెనం మీద కూడా ఫ్రై చేస్తారు.
డీప్ ఫ్రై
కానీ
ఇక మనది మెల్లగా వేయాలి, లేకపోతే జిల్లుతుంది. మరి నేనైతే దూరం నుంచి వీడియో తీస్తాను.
మరి
రెండు ట్రిప్పులు అవుతాయి కానీ ఒక ట్రిప్ కాదు కదా. ఇంకోటి పడుతుందా?
వేస్తా చిన్నగా చేస్తా.
ఓకే డన్. ఇవన్నీ ఇట్లా చేసుకుంటే అయిపోతుంది ఇక. ఓకేనా ఫ్రెండ్స్, చేపల కర్రీ అయితే అయిపోయింది, పక్కా పెట్టేసినాం. ఈ ఫ్రై పీసెస్ తీసుకొని అన్ని పక్కా పెట్టుకొని ఆ బౌల్ అన్ని నీట్గా కడిగేసుకొని కడుక్కుంటే అయిపోతుంది. లాస్ట్ వరకు ఎవరైనా మన ఛానల్ చూసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.